Satyam News కి స్వాగతం. ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం Rentachintalaలో జరిగే వేదంతో వైద్యంలో భాగంగా ఉద్యోగాభివృద్ధి కోసం ఏం చేయాలో మరియు దోమలు కుట్టకుండా ఉండాలంటే ఏం చేయాలో చూద్దాం.
నెక్స్ట్ ఇది
మీరు మాట్లాడండి, మైక్లో వినిపిస్తుంది.
అవునా? ఇప్పుడు అరటిపళ్ళు రెండు పెట్టుకొని అట్టాకు మీద ఫస్ట్ పసుపు వేయాలి, తర్వాత గంధం, తర్వాత కుంకుమ.
ఓకే,
దీని మీద ఒక 5 పువ్వులు, 3 4 5, 5 పువ్వులు పెట్టేసి ఇది ఇందులో వేసేటప్పుడు మన మనసులోని కోరిక తలుచుకొని ఇక్కడ ఇందులో వేసేయాలి.
బయటికి చెప్పండి, నాకు వినిపించాలి కదా.
ఓకే, ఇది ఇందులో వేసేటప్పుడు మనకి మనం ఏదైతే అనుకున్నామో అది జరగాలని చెప్పేసి నేనైతే నేను చేసే పనుల అభివృద్ధి కోసం చేస్తున్నాను. అందుకని గురుగారు ఇలా చెప్పారు. ఇలా వేసేసిన తర్వాత ఇక్కడ అమ్మవారి తొట్టికి బొట్టు ఉంటది, అలాగా దండం పెట్టుకోవాలి, నమస్కరించుకోవాలి. ఇలాగా మనం చేసే పనుల అభివృద్ధి కోసం ఇలా చేస్తారు. నాకైతే గురుగారు ఈ పని ప్రక్రియ చేయమని చెప్పారు, నేను చేస్తున్నాను. నాకు ఇది చేసిన తర్వాత కొంచెం తేడా వచ్చింది, నేను చేసే పనిలో కొద్దిగా అభివృద్ధి వచ్చింది.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ ధాత్రే నమః. ఇప్పుడు చేసే ప్రక్రియ దోమలు కుట్టకుండా చేస్తున్న ప్రక్రియ. అందరికీ నవ్వు రావచ్చు, దోమలు కుట్టకపోవటం ఏంటి అని. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, దోమలు ఎందుకు కుట్టాలి మనల్ని? దోమలు కుట్టాల్సిన అవసరం ఏముంది? అందరూ ఏమని సమాధానం చెప్తారు? మన రక్తము వాటికి ఆహారం అంటారు. మనుషుల రక్తం దోమలకి ఆహారం కాబట్టి కుడుతున్నాయి అంటారు. మనుషులు లేని చోట దోమలు ఉండవా? పొలాల్లో రాత్రులు మనం ఉండం కదా, మరి అక్కడ దోమలు ఉండవా? మురుగునీళ్ళ దగ్గర మనం ఉండం కదా, దోమలు ఉండవా? మనుషులు తిరగనటువంటి అడవుల్లో దోమలు ఉండవా? కాబట్టి దోమలకి ఆహారం రకరకాల విషయాలు, కానీ మనల్ని కుడుతుంటాయి. ఇవి ఎందుకు కుడుతుంటాయంటే మనకి దోమలకి మధ్య ఒక వైరము, ఒక శత్రుత్వం ఉంది. దోమ కనపడితే చాలు, ఇది కుడుతుందేమన్న భయంతో చంపేస్తాం. చంపేగానే మళ్ళీ దోమలు వచ్చి కుడుతుంటాయి.
దానికి ఏం చెప్తా అంటే రక్తం వాసన పిలిస్తే దోమలు ఎక్కువ వస్తాయంటారు. అలా కాదు. ఈ భూమి మీద ఈ సృష్టిలో ఒక జీవిని హింసించే హక్కు కానీ చంపే హక్కు కానీ మనకెవ్వరికీ లేదు. మనల్ని ఎట్లా భగవంతుడు పుట్టించాడో ఆ దోమలు కూడా భగవంతుడే పుట్టించాడు. మనమేమో ఇంతున్నాం, అదేమో ఇంత ఉంటుంది, కాబట్టి ఇట్లా చంపేద్దాం అయిపోతుందని అనిపిస్తుంది మనకి. దానివల్లనే ఒక జీవహింస, దానివల్లనే వాటికి మనకి మధ్య ఒక శత్రుత్వం వస్తుంది. ఇప్పుడు ఆ దోమ మనం ఎందుకు కుట్టకుండా ఎట్లా ఉండాలి? వాటి మధ్య మనకి వాటి మధ్య శత్రుత్వం పోతే అది మనకు కుట్టదు. మనకున్న దేవీ దేవతలో కాళికాదేవి ఒక విశిష్టమైనటువంటి స్వరూపం. కాళికాదేవి ఏ ఫోటో అయినా చూడండి, నాలుక బయటికి పెట్టి ఉంటుంది. విగ్రహాలు కానీ ఏదైనా నాలుక బయటికి పెట్టి ఉంటుంది. ఈ కాళికాదేవి అవతారం ఎట్లా వచ్చింది? రక్తబీజుడు అనే రాక్షసుడు యుద్ధం చేస్తుంటే ఆయన శరీరానికి ఒక బాణంగానే ఆయుధంగానే తగిలితే ఆయన శరీరం నుంచి పడినటువంటి రక్తము ప్రతి బిందువు కూడా ఒక రక్తబీజుడుగా అవతారం ఇచ్చింది. అట్లాంటి సమయంలో ఆ రాక్షసుని సంహరించడం కష్టమయ్యి దేవతలందరూ అమ్మవారిని అడిగినప్పుడు అమ్మవారు తన శరీరంలోంచి కాళికామాతను బయటికి తీసుకొచ్చింది. ఈమెం చేసింది కాళికాదేవి? నాలుక చాపి ఆ రక్తబీజుడి నుంచి పడే ప్రతి బిందువుని తాగేసింది. రక్తబీజుడికి శరీరం నుంచి పడే బిందువు తాగినందువల్ల ఇంకో రక్తబీజుడు పుట్టలేదు, ఈ రక్తబీజుడు రక్తం పోయి చనిపోయాడు. ఇది కథ. రక్తాన్ని పీల్చేటువంటి జంతువులు కానీ జీవులు కానీ కీటకాలు కానీ ఏవైనా ఉంటే మనకి వాటి నుంచి మనకు రక్షణ ఇచ్చే తల్లి కాళికాదేవి. అంటే దోమల వల్ల, నల్లుల వల్ల, జలగల వల్ల మనకి ఇబ్బందులు వస్తే వాటి నుంచి మనం రక్షించేది. జలగలు మనం కొట్టకుండా, నల్లులు కొట్టకుండా, దోమలు కొట్టకుండా కాళికాదేవి మనం కాపాడుతుంది. ఇక్కడ మనం ఏం చేయాలంటే ఇది కొంచెం చిత్రమైన ప్రక్రియ ఇది. కాళికాదేవి ఫోటో చేస్తావా? ఎవరో ఒకరు చేయండి. ఇట్లా కాళికాదేవి ఫోటో ఇవన్నీ తీసే ముందు నేను కనపడాలిగా. కాళికాదేవి ఫోటోకు అగరబత్తి చూపించాలి. తర్వాత ఒక అరటిపండు నైవేద్యం పెట్టాలి. నైవేద్యం పెట్టాలంటే 5 సార్లు చేయి చూపించడం. అరటిపండు ఆవిడ దగ్గర పెట్టాం. ఇప్పుడు నమస్కారం చేసుకుని, తల్లి మమ్మల్ని దోమలు, నన్ను, మమ్మల్ని అనకూడదు, నేనే, నన్ను దోమలు కుట్టకుండా చూడు తల్లి అని దండం పెట్టాలి. పెట్టావా? బయటికి చెప్పు.
కాళికామాత నన్ను దోమలు కుట్టకుండా చూడు.
అట్లా నమస్కారం చేయాలి. నువ్వు కూడా చేస్తావా? చెయ్యి. అంటే కనపడు. కాళికాదేవికి ముందు అగరబత్తి చూపించాలి. తర్వాత ఒక అరటిపండు నైవేద్యం పెట్టాలి. 5 సార్లు చేయి చూపించాను. నైవేద్యం అంటే మంత్రమేం లేదు. ఒక్క అడుగు వెనక్కి తిరిగి
ఓం కాళికాదేవి నన్ను దోమలు
ఈ ప్రక్రియ అయిపోయిన తర్వాత చిత్రం జరుగుతుంది. ఇది అయిపోయిన తర్వాత ఇవాళ పొద్దున కూడా మనం ప్రక్రియ చేసాం అనుకోండి, సాయంత్రం దోమలు వచ్చి మన మీద వాళ్తాయి. దోమలు వాలినాయని మన చర్మాన్ని మనకు తెలుస్తుంది. వాలినాయని మనం చంపేస్తే ఇంకా కుట్టడం మొదలు పెడతాయి. మనం దండం పెట్టాం కదా, దోమలు మనం కుట్టమని నమ్మకంతో వాలినా మనం అలా కూర్చుంటే ఒక్క దోమను కూడా చంపకుండా ఉంటే మళ్ళీ మనం దోమలు కుట్టం. అవి వస్తాయి, వాళ్తాయి. వాటిని చేతితో అదిలించడమో దేంతోనో వాటిని చంపకుండా పంపించాలి. 2 రోజులు మనల్ని పరీక్ష పెడతాయి. నిజంగా మనం దోమల్ని చంపకూడదని మన మనసులో ఉందా లేదా, ఏదో నటిస్తున్నామా, 2 రోజులు పరీక్ష పెడతాయి. అమ్మవారు 2 రోజులు పరీక్ష పెడతారు, నిజంగా వీడు దోమలు చంపకూడదు అని అనుకున్నాడా లేదా అని. అలా మనం చంపకుండా ఉంటే దోమలు ఇంక మన దగ్గరికి కూడా రావు. ఇది వారానికి ఒకసారి చేయాలి. అట్లా 4 నెలల పాటు వారానికి ఒకసారి చేస్తే దోమలకి మనకి మధ్య ఉన్న శత్రుత్వం తగ్గుతుంది. అయితే ఇంట్లో ఒకరు చేస్తే ఇంటిల్లిపాదిని కుట్టమని అనుకోవద్దు. ఎవరు చేస్తే వాళ్ళని కుట్టవు, చేయకపోతే ఇంట్లో ఒకళ్ళని కుట్టవు, ఇంకో చేయని వాళ్ళని కుడుతుంటాయి. స్వస్తి. ఇప్పుడు వీళ్ళు చేశారు ఇంతకుముందు కూడాను. ఈ క్యాంపులో మేము ఇది మూడోసారి చేస్తున్నాము. సోమవారం గురువారం చేస్తున్నాము. ఇవాళ గురువారం మళ్ళీ అందరూ కూడా చేస్తున్నారు. వీళ్ళ అనుభవం ఏదో చెప్తారు కొద్దిమంది.
నమస్తే, నా పేరు తీగూరు అనంతకుమారి. నేను ఇక్కడ ఈ క్యాంప్కి వచ్చిన కాంచి ఇది చేస్తున్నాను. ఇది నాకు ఫస్ట్ నేను ఈ ప్రాసెస్ చేసిన రోజు దోమలు వాలాయి. అయితే గురువుగారు చెప్పారు, అది వాలినప్పుడు మనం చంపకూడదు, చంపితే మళ్ళీ అవి ఇంకా ఎక్కువ పుడతాయని చెప్పారు. అయితే నేను అది చంపకుండా అలాగే ఉన్నాను. అవి తర్వాత అటంతట అవి వెళ్ళిపోయాయి. ఇప్పుడు నా దగ్గర కూడా అది రావట్లేదు అసలు.
ఏ ఊరు మీది?
మాది కొత్త పాలవాయి.
నా పేరు సింధుజ. ఇక్కడ గురువు గారు చేస్తున్నారని తెలిసి ఇక్కడికి వచ్చాము. ఈ ప్రక్రియలో రోజు చేస్తున్నాను, చేపిస్తున్నాను అందరి చేత వాలంటరీగా నేను. అంతకుముందు దోమలు నన్ను విపరీతంగా కుడతాయి, వాళ్ళు ఎన్ని పెట్టుకున్నా కూడా ఆల్ అవుట్ అవి అన్ని. కానీ ఇక్కడ ఈ ప్రక్రియ నేను అందరితో చేపిస్తున్నాను, నేను చేస్తున్నాను. అప్పటి నుంచి అసలు ఒక్క దోమ కూడా వాలట్లేదు. చంపకూడదు మళ్ళీ వాలిన తర్వాత, గురువు గారు చెప్పారు చంపకూడదని. ఇంకా అప్పటి నుంచి అసలు ఒక్క దోమ కూడా కుట్టట్లేదు. దోమల వల్లే కదా అన్ని అనారోగ్యాలన్నీ వచ్చేది. బాగా పనిచేస్తుంది, అందరికి చెప్తున్నాం కూడా, అందరు కూడా బాగా రిజల్ట్స్ వచ్చాయని చెప్తున్నారు.
ఆలోట్లు పెట్టుకుంటాం, ఇంకా చాలా చాలా చేస్తుంటాం. ఆ ఆలోటు వల్ల, కాయిల్స్ వల్ల అనవసరమైన అనారోగ్య సమస్యలు వస్తాయి, శ్వాసకోశ సంబంధించిన ఇబ్బందులు వస్తాయి. అలాంటి కెమికల్స్ వాడే బదులు ఈ ప్రక్రియ చేసి అందరం హాయిగా ఉండవచ్చు. స్వస్తి. ఏతత్ఫలం సర్వం శ్రీ గంగా పార్వతీ సమేత ముక్తేశ్వర స్వామి దేవతార్పణమస్తు. ఓం తత్సత్ బ్రహ్మార్పణమస్తు.
రేపటి వీడియోలో గ్యాస్ ట్రబుల్ మరియు బరువు తగ్గడం ఎలా, ఆ ప్రక్రియను ఎలా చేయాలో తెలుసుకుందాం.